ఏపీలోని మందుబాబులకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఖజానా ఆదాయం పెంచడంపై ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే పర్మిట్ రూమ్ల ఏర్పాటుపై ఏపీ ఎక్సైజ్ శాఖ ఆలోచన చేస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన ఎక్సైజ్ పాలసీని ఎన్డీఏ కూటమి సర్కారు రద్దు చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఏపీలో నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చింది. గతంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహించగా ఈసారి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించారు. నూతన మద్యం విధానం ద్వారా రాష్ట్రానికి భారీగా ఆదాయం సమకూరింది. లిక్కర్ షాపుల లైసెన్స్ కోసం దరఖాస్తుల ద్వారానే సుమారుగా పంతొమ్మిది వందల కోట్ల ఆదాయం సమకూరింది. అలాగే కొత్త ఎక్సైజ్ పాలసీ కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ఖజానాకు సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల ఆదాయం వచ్చిందని అంచనా. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో దరఖాస్తులు ఉండవు. దీంతో దరఖాస్తు రుసుం ద్వారా సమకూరిన పంతొమ్మిది వందల కోట్లు ఎలా రాబట్టాలనే దానిపై ఏపీ ఎక్సైజ్ శాఖ ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలోనే పర్మిట్ రూమ్లకు అనుమతిచ్చే ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. సెప్టెంబర్ నుంచి ఏపీలో పర్మిట్ రూమ్లకు అనుమతి వచ్చని సమాచారం. పర్మిట్ రూమ్ అనుమతి కోసం గతంలో ఏడాదికి ఐదు లక్షల రూపాయల లిక్కర్ షాప్ యజమానుల నుండి వసూలు చేశారు. అయితే ఈసారి ఏపీ ఎక్సైజ్ శాఖ ప్రణాళికలు మార్చినట్లు సమాచారం. పర్మిట్ రూమ్ల అనుమతులు రెండు విభాగాలుగా విభజించారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లిక్కర్ షాపులకైతే పర్మిట్ రూమ్ ఫీజు ఏడు పాయింట్ ఐదు లక్షలు, మిగతా చోట్ల ఐదు లక్షలుగా ప్రతిపాదించారు. ఈ పర్మిట్ రూమ్లకు అనుమతి ఇవ్వడం ద్వారా సుమారుగా ప్రభుత్వ ఖజానాకి రెండు వందల కోట్ల ఆదాయం వస్తుందని ఏపీ ఎక్సైజ్ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. సాధారణంగా మద్యం దుకాణాల వద్ద మద్యం తాగేవారు లిక్కర్ షాపుల వద్ద కొనుగోలు చేసి అక్కడే తాగుతుంటారు. అయితే ఇలా మద్యం తాగకుండా గతంలో పర్మిట్ రూమ్లకు ప్రభుత్వం అనుమతిచ్చింది. పర్మిట్ రూమ్ అంటే లిక్కర్ షాప్ పక్కనే ఉన్న ఒక చిన్న గది. అందులో కేవలం నించుని మద్యం తాగేందుకు పర్మిషన్ ఉంటుంది. అలాగే మద్యం తాగేందుకు గ్లాసులు, వాటర్ ప్యాకెట్స్, స్నాక్స్ వంటివి అందుబాటులో ఉంటాయి. అయితే వీటిని గతంలో రద్దు చేశారు. ఇప్పుడు మరోసారి అనుమతివ్వాలనే ఆలోచనలో ఏపీ ఎక్సైజ్ శాఖ ఉంది. వీటిని అనుమతిస్తే బహిరంగంగా మద్యం తాగే పరిస్థితి ఉండదని అధికారులు చెబుతున్నారు. అయితే పర్మిట్ రూమ్లకు అనుమతిస్తే లిక్కర్ షాపులు మినీ బార్లుగా మారతాయనే భయాలు కూడా ఉన్నాయి.